ఇవన్నీ ఇచ్చేసేయి ఇక్కడ.
రేపు మాకు కూడా ఫుల్ ఉంటుంది.
సార్, అన్న మీరు పట్టుకో సార్. ఇచ్చేసి.
లేని వాళ్ళ కుటుంబాలు కూడా ఉన్నాయి. చాలా వరకు 80%, 90% ఇండ్లు లేవు ఇక్కడ. ఎప్పుడో పురాతనం తాతలు ముత్తాతలు కట్టిన ఇళ్ళలోనే ఉంటుంది జీవనం. ఇప్పుడు అందరూ ఉండే వాళ్ళకి ఒక ఇల్లు కూడా రాలేదు. అప్పుడు ఎప్పుడో ఇందిరమ్మ గృహాలు కొన్ని వచ్చినాయట. ఇప్పుడైతే ఏం రాలేదు కాబట్టి ఇండ్ల ప్రాబ్లమ్స్ బాగున్నాయి. హౌస్ హోల్డర్స్ అప్లికేషన్స్ బాగానే వచ్చినాయి మనకు. దాన్ని ప్రభుత్వం అప్లికేషన్స్ ఎంత రేటు ప్రభుత్వం ఇస్తే బాగానే ఉంటుంది, అందరు హ్యాపీగా ఉంటారు. ఇంకొందరు పెన్షన్ దారులు ఉన్నారు. పెన్షన్స్ కూడా కొందరికి అత్తలకు వస్తున్నాయి, కోడళ్ళకు వస్తలేవు. కొందరికి వికలాంగులకు వస్తున్నాయి, ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ వస్తున్నాయి, కొందరికి వస్తలేవు. ఆ పెన్షన్స్ కూడా అప్లికేషన్స్ పెట్టుకోరు. మరి ప్రభుత్వం ఎలాగ స్పందిస్తుందో చూసి వాళ్ళందరి కోరికలు నెరవేర్చాలని కోరుకుంటున్నాం.
ప్రజాపాలనలో భాగంగా కొట్టాలపల్లి గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ 135 హౌస్ హోల్డ్స్ గాను మనకి 219 అప్లికేషన్స్ రావడం జరిగింది. ప్రజల నుంచి స్పందన బాగుంది. వారి యొక్క సమస్యలు ఏవైనా ఉన్నాయో, ఆరు గ్యారంటీలే కాకుండా మిగతా ఏ సమస్యలనైనా సరే మనం తెల్ల వైట్ పేపర్ మీద రాసి ఇవ్వమని చెప్పడం జరుగుతుంది. కాబట్టి పబ్లిక్ వాళ్ళ యొక్క సమస్యలను మనకి వివరంగా తెలపడం జరుగుతున్నది. ఈ ప్రోగ్రాం మనకి ఇంకా 2 రోజులు అంటే 6వ తారీఖు వరకు ఉంటుంది. కాబట్టి రేపు ఎల్లుండి కూడా, ఈ రోజు ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే కూడా ఇంకా 2 రోజుల టైం ఉంది మనకి, దాన్ని 4 రోజుల టైం ఉంది, వినియోగించుకొని వారి సమస్యలను మా దృష్టికి తీసుకురావాలని ప్రజలను కోరుకుంటున్నాము. ఈ అవకాశాన్ని వినియోగించుకొని ప్రభుత్వం ఇచ్చే పథకాలను, లబ్ధిలను ప్రజలు పొందగలరని.
మాది కోటల్పల్లి గ్రామం, ధర్పల్లి మండలం, NIZAMABAD జిల్లా. ప్రజాపాలనలో భాగంగా ఈరోజు మా 6వ తారీఖు 28 నుండి 6వ తారీఖు వరకు జరిగే ప్రోగ్రాంలో భాగంగా 22 నాడు మా గ్రామంలో నిర్వహించడం జరిగింది. ప్రజల నుంచి దరఖాస్తులు తీసుకొని ప్రతి ప్రాబ్లం, ఏ ప్రాబ్లం ఉన్నా వైట్ పేపర్ మీద రాసి ఇవ్వడం జరుగుతుంది. అందరూ ప్రజలు బాగా స్పందిస్తారు. అప్లికేషన్ తక్కువబడ్డా కూడా మేము ఇంకా తెప్పించడం జరిగింది. యాక్చువల్గా మనకు రేషన్ కార్డు ప్రకారం 139 వచ్చినాయి ఫస్ట్. తర్వాత ఇప్పుడు మళ్ళా ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ప్రజలు 219 అప్లికేషన్స్ ఇవ్వడం జరిగింది ఈ రీతితోటి. ఇంకా 2 రోజుల టైం ఉంది. ఎవరైనా ఇయ్యని వాళ్ళు కూడా ఇచ్చి వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ అప్లికేషన్స్ పెట్టుకుంటే మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. అందరి ప్రాబ్లమ్స్ సాల్వ్ అయ్యడానికి ప్రభుత్వం ఈ మంచి అవకాశాన్ని ఇచ్చింది కాబట్టి ప్రజాపాలన అందరూ వినియోగించుకొని ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం.